ఇప్పుడు కూడా వంటిల్లు చిన్నదో పెద్దదో ఒక తాటాకు వేసుకున్న చిన్న ఇల్లు వంటిల్లు పక్కనే ఉండేది, ఎప్పుడు కలిసి ఉండేది కాదు. ఆ వంటిల్లు సాయంత్రమే అన్నీ 6 గంటలకు భోజనం అయిపోయేది అప్పట్లో. 8 గంటలకల్లా దుకాణం బంద్, ఎవరిని వస్తే ఏం లేదు, <laughs> మజ్జిగిచ్చి పడుకోబెట్టేవారు. <laughs> ఇప్పుడు రాత్రి 12 గంటలకు వచ్చి భోజనం పెడతాం మనం, అర్ధరాత్రి కూడా పెట్టగలం. అలా కాదు, ఎందుకంటే సాయంత్రానికల్లా అన్నీ క్లోజ్ చేసేసి అలికేసుకుని నైటే అలికేసి ముగ్గులు పెట్టేసుకుని చక్కగా పడుకున్నారు. మళ్ళీ అక్కడ వండేటప్పుడు వాళ్ళకు వస్త్రం బట్టలు ఉండేవి అక్కడ, అవి కట్టుకుని చేసేవారు అనమాట. అవి పొద్దున్నే మళ్ళీ అవి తడిపేసి ఆరేసి మళ్ళీ కొత్తవి కట్టుకుని ఆ వస్త్రాలతో వంట చేసేవారు. అలాగే ఆగ్నేయ మూలే వంటగది ఉండాలని ఎందుకు పెట్టారు అంటే ఈస్ట్ వైపు కదా, పొద్దున్న సన్లైట్ పడుతుంది. సన్లైట్ వంట మీద పడితేనే మనకి ఆ ప్రాపర్టీస్ వస్తాయి, అది ఔషధంగా మారుతుంది, జబ్బులు రాకుండా చేస్తుంది అనమాట. ఆ సన్లైట్ రావాలి వంటింట్లోకి, అది పెద్ద ప్రాసెస్, అది పెద్ద పెద్ద మెడికల్ థాట్, అది సైన్స్.